హలో, సాయంత్రం అవుతుంది కదా, చాలా చల్లగా ఉన్నందుకు వేడివేడిగా గోధుమ పిండి బజ్జీలు చేసుకుందామా? ఏంటంటే కొద్దిగా గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా శనగపిండి అయినా కొంచెం బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని అందులో మనకు కావాల్సిన కారం, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. ముందు కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి తినడానికి సరిపోయేంత కారం, మన రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం సోడా, అలా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వామ తీసుకొని దంచుకొని వేసుకోవాలి. లేదంటే చేతితోటి నలిపైనా వేసుకోవచ్చు. దానివల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తాయి. వేసుకోవాలి దాంట్లో దంచి, నేనైతే దంచి వేసుకున్నాను. అలా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలా కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, కారం లేని పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి తినడానికి. అవి బాగా ఫ్రై అవుతాయి ఆయిల్లో కాబట్టి మంచిగా అనిపిస్తాయి తింటుంటే. మంచిగా కలుపుకొని తగినంత నీళ్ళు వేసుకొని మనం బోండాలా వేయడానికి వీలు వచ్చే విధంగా పిండి కలిపి పెట్టుకోవాలి. అలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ పైన. అది వేడవుతుంటే కొద్దిగా ఇది పిండి రెస్ట్ ఇస్తే కొంచెం నానుతుంది కాబట్టి మంచిగా వస్తాయి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వేస్తూ అన్నీ నూనెకి తగ్గట్టుగా వేసుకోవాలి. అన్నీ వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు రెండు సైడ్లు అంతా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ బాగుంటాయి. ఇవి శనగపిండి తినని వాళ్ళకి రీప్లేస్గా చేసుకొని తినొచ్చు. కొంతమంది శనగపిండి తినని వాళ్ళు ఉంటారు కదా, తినని వాళ్ళు ఇలా గోధుమ పిండితో చేసుకొని తినొచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి. శనగపిండి అయితే ఒక రోజుకే పాసిపోతాయి అవి. ఇవైతే 2 రోజులైనా కూడా బాగుంటాయి. అంత క్వాంటిటీ చేసుకోము కానీ బాగుంటాయి, నిలువ ఉన్నా కూడా బాగుంటాయి ఒక రోజుకైనా కూడా. కాబట్టి చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.